హాయ్ హలో అండి, welcome back. They ఈరోజు నేను ఇంట్లో కొంచెం స్నాక్స్ కోసం అని చెప్పి పిల్లలకి జంతికలు తయారు చేస్తున్నానండి. అయితే అందరికీ రెడీ చేయడం వచ్చు, మనం బాగానే చేస్తాము. బట్ కానీ నేను ఎలా చేసుకుంటానో మీకు అందరికీ చూపిద్దామని వీడియో అయితే షూట్ చేశానండి. ముందుగా కొంచెం రెండు గ్లాసులు బియ్యం పిండి తీసుకొని, ఇంకా పుట్నాల పప్పు ఒక హాఫ్ గ్లాస్ పుట్నాల పప్పు ఉంటుంది కదా, వేపించిన శనగపప్పు, దాన్ని మిక్సీ పట్టుకొని ఇట్లా రెండు పిండిలు కలిపి పెట్టుకున్నానండి. ఒక స్పూన్ కారము, అదేవిధంగా కొంచెం వామ్ అండి, ఒక స్పూన్ వాముని ఇట్లా చేతితో నలుపుకొని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కలిపి బాగా కలుపుకుంటానండి. అయితే మనకి ఇట్లా కలిపేసుకున్న తర్వాత కొంచెం ముందుగానే బాయిల్ చేసిన వాటర్ పక్కన పెట్టుకోవాలి. అవి గోరువెచ్చగా చేసుకొని వాటితోనే నేను పిండి అయితే కలుపుకుంటాను. చాలామంది చాలా రకాల పప్పులు వేసి చేస్తూ ఉంటారు, కానీ ఎప్పుడైనా మనం పిల్లలకి కొన్ని తక్కువగా చేయాలనుకున్నప్పుడు ఇట్లా చగా బియ్యం పిండితోనే చేసేసి పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ ఉంటాయండి. ఇప్పుడు ప్రజెంట్ క్లైమేట్కి అయితే మన ఈవినింగ్ స్నాక్స్ కింద టీలో స్నాక్స్కి ఇట్లా మనం చేసుకోవచ్చు అనమాట. చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇట్లా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇట్లా కలిపి పెట్టేసుకుంటాను. ఇంకా మనం కలిపి పెట్టుకున్న తర్వాత కొంచెం చూడండి, చేతికి ఇట్లా మనకి చేతితో పట్టుకున్నప్పుడు పిండి అయ్యే విధంగా వచ్చే వరకు కలిపేసి పెట్టేసుకొని ఇప్పుడు పళ్ళెంలో ఇలా ఒక పక్కకి ఈ పిండిని అంతా కూడా నొక్కి పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక ప్లేట్ మూత పెట్టేసుకోవాలి. ఇంతలో మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే డీప్ ఫ్రై చేయడం కోసం వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇట్లా ఆయిల్ అయితే వేడైపోతుందండి. ఇంకా మనం ఇప్పుడు ఆయిల్ వేడయ్యేలోపే జంతికలు అనేవి ఎట్లా వేసుకోవాలో చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్లేట్ తీసేసుకున్న తర్వాత ఇట్లా మనం పిండి మొత్తాన్ని కూడా ఇట్లా కలిపేసుకోవాలి. అయితే కొంచెం కొంచెంగా కలుపుకోవాలన్నమాట. నేను ముందు కొంచెం చూడండి ఇంత పిండిని అయితే జంతికలు వేయడానికి కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వాటికి ఆయిల్ పెట్టుకుని ఇందులో మనం ఆ పిండిని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇట్లా చూడండి, జల్లెడ లాంటి గరిటె ఉంటుంది కదా మూకుడి, దాని మీద మనం జంతికలు ఈజీగా వేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇట్లా ఒక్కొక్కటి వేసేసుకొని వేయించుకుంటూ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. స్లోగా పెట్టుకుంటే ఆయిల్ లాగేస్తుంది. అదేవిధంగా హైలో పెట్టుకున్నాం అనుకోండి మా అవి ఉడకవు సరిగ్గా. కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఇట్లా వేయించేసుకుంటే జంతికలు అనేవి రెడీ అయిపోతాయండి. చాలా ఈజీగా మనం తక్కువగా చేయాలనుకున్నప్పుడు ఇంట్లో పుట్నాల పప్పు ఉంటే కొంచెం బియ్యం పిండిలో కలుపుకొని చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడు చల్లని కాలం కాబట్టి కొంచెం వాము లాంటిది వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. నువ్వులు కూడా వేసుకుంటారు, బట్ నువ్వుల బదులుగా వాము వేసుకుంటే కొంచెం డైజెషన్ అనేది బాగుంటుంది అనమాట. ఇట్లా మనకి జంతికలు అనేవి నేను మీడియం సైజ్ అయితే వేసుకుంటున్నానండి. అంటే చిన్నగా వేసుకుంటున్నాను, పిల్లలకి ఇచ్చేటప్పుడు వేస్ట్ అవ్వకుండా ఉండాలని చెప్పేసి. ఇంకా మిగతా పిండిని కూడా నేను ఇట్లా కలిపేసుకుంటున్నాను. ఇట్లా మొత్తం మిగతా పిండి కూడా కలిపేసుకొని మొత్తం అన్నిటిని కూడా వేసేసుకొని మనం చక్కగా ఏదైనా స్టీల్ డబ్బాలో కానీ ఏదైనా గాలి పోకుండా ఉన్నటువంటి డబ్బాలోకి స్టోరేజ్ చేసేసుకోవాలి. అంటే మా బాబు దగ్గరికి వెళ్తున్నామండి, అందుకని నేనైతే కొన్ని చేసి పెట్టాను. ఇంక ఇద్దరికి పనికొస్తాయి కదని చెప్పేసి ఇట్లా చేశాను అనమాట. ఇంకా ఇట్లా మొత్తం అన్నిట్లు వేయించేసుకొని ఒక్కొక్కటి మనం తీసుకునేటప్పుడు ఏదైనా జల్లెడి బుట్ట లాంటిది ఉంటుంది కదా, చూడండి, ఇట్లాంటి దాంట్లో వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా జంతికలు రెడీ అయిపోతాయి, చాలా బాగుంటాయి చూడండి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి అనమాట. మీకు కూడా నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరైతే ఏ పప్పుతో జంతికలు చేస్తారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇంకా జంతికలు అనేవి రెడీ అయిపోయాయి అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching video.